హాయ్ అండి, welcome back to Nirmala's world. ఈరోజైతే బ్రెడ్ ఆమ్లెట్ ట్రై చేసుకుందామండి. ఇది చాలా అంటే చాలా ఈజీ అనమాట. అప్పటికప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా రెడీ చేసేసుకోవచ్చు. ఇందుకోసం కోడిగుడ్లు, బ్రెడ్, ఒక ఆనియను, కొంచెం కరివేపాకు, మీ దగ్గర ఉంటే కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు అనమాట. సో కొత్తిమీర అయితే నా దగ్గర అవైలబుల్ లేదు. పచ్చిమిర్చి అంటే పిల్లలు తినరు కాబట్టి నేనైతే వేయట్లేదు అనమాట. సో ఇప్పుడు ఈ మూడు ఇంగ్రీడియంట్స్లో మనం బ్రెడ్ ఆమ్లెట్ తయారు చేసుకుందాం. ఇందుకోసం ఈ ప్రాసెస్ అయితే చూద్దామండి. ఇది ఒక బౌల్ తీసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే తీసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్కు పసుపు అయితే సరిపోతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకోవాలి. అలాగే ఇప్పుడు రుచికి సరిపడా కారం అండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే కారం అయితే తీసుకున్నాను అనమాట. మీరు మీ రుచికి సరిపడా కారం అంటే మీరు కారం ఎంత తినగలరో దాన్ని బట్టి కారం అయితే తీసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం అయితే వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే వాటర్ వేయడం వల్ల ఇందులో బబుల్స్ అంటే ఉండలు ఉండలుగా వస్తుంది, అట్లా ఏం రాకుండా బాగా కలిసిపోతుంది అనమాట. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోవాలి. వేసుకుని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. మామూలుగా ఉప్పు కారం వేయంగానే కోడిగుడ్లు వేసేస్తుంటాం కదా, అలా వేయడం వల్ల ఉండలు ఉండలుగా కోడిగుడ్లు త్వరగా కలవదనమాట. ఎక్కువసేపు బీట్ చేయాల్సి వస్తుంది. అంత పెద్ద ప్రాసెస్ ఏం లేకుండా ఇలా ఉప్పు కారం అన్నీ వేసుకున్నప్పుడు కొంచెం వాటర్ వేసేసుకొని ఒక లిక్విడ్ లాగా మనం కలిపేసుకుంటే మనం కోడిగుడ్లు ఆనియన్స్ వేసినప్పుడు ఈజీగా కలిసిపోతుంది అనమాట. ఎక్కువ బీట్ చేయాల్సిన అవసరం ఉండదు, ఎక్కువ ప్రాసెస్ అయితే అనేది ఉండదన్నమాట. సో సింపుల్గా అయితే ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. వాటర్లో అయితే ఉప్పు కారం అంతా కలిసిపోయి కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయని, అలాగే కొంచెం కరివేపాకు ఉంది కదా, ఒక రెమ్మ కరివేపాకు, దాన్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఉప్పు కారం కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మన కోడిగుడ్లు ఉన్నాయి కదా, కోడిగుడ్లు అయితే ఇందులో వేసుకుందాము. నేనైతే 7 కోడిగుడ్లు తీసుకున్నట్టు, అంటే నలుగురికి సరిపడా చేస్తున్నట్టు మార్నింగ్ టిఫిన్కి బదులు బ్రేక్ఫాస్ట్కి దీనికి చేస్తున్నాను అనమాట. సో అందువల్ల అయితే 7 కోడిగుడ్లు అయితే తీసుకున్నాను. మీరు మీ ఇంట్లో క్వాంటిటీని బట్టి లేదా ఒకరికా ఇద్దరికా అనేది దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. నేను నలుగురు కోసం అయితే నా 7 కోడిగుడ్లు, అలాగే బ్రెడ్ ప్యాకెట్ ఉంటుంది కదా, బ్రెడ్ ప్యాకెట్ అంతా అయితే వాడాను అనమాట. ఇంకా సాల్ట్ సరిపోదని డౌట్ వచ్చి ఇంకా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలండి. బాగా బీట్ చేసుకుంటూ ఆనియన్స్ ఎగ్ మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బీటర్తో కలపడం వల్ల ఈజీగా తొందరగా కలిసిపోతుంది అనమాట. అందువల్ల ఇలా కలుపుతున్నాను.
చూసారు కదా, మనం ముందుగా వాటర్ యాడ్ చేయడం వల్ల ఉండలు కారం అవి ఉండలు కట్టకుండా కోడిగుడ్లు బాగా కలిసిపోయాయి. ఆమ్లెట్ వేసేటప్పుడు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి అన్నమాట ఆమ్లెట్ కూడా. సో ఈ మిశ్రమం మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. పక్కన ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాము. ఈ నెయ్యి ప్లేస్లో మీరు బటర్ అయినా తీసుకోవచ్చండి. నాకు బటర్ దొరకలేదనమాట, అందువల్ల నెయ్యితోనే అడ్జస్ట్ చేస్తున్నాను. నెయ్యి కూడా మంచి హెల్దీ అండి. ఇలా బ్రెడ్ స్లైస్లన్నింటినీ ముందుగా కాల్చుకోవాలి. ఇలా ముందుగా ఫ్రై చేసుకోవడం వల్ల బ్రెడ్ అనేది క్రిస్పీగాను అలాగే టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. అందువల్ల ముందుగా బ్రెడ్ని అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. 2 సైడ్స్ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే బ్రెడ్ మాడిపోతుంది, సో టేస్ట్ అంతా మారిపోతుంది. సో అందువల్ల మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్రాసెస్ అంతా చేసుకోవాలన్నమాట. మొత్తం ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఈ బ్రెడ్ ఆమ్లెట్ అనేది 3 రకాలుగా చేస్తారండి. ఇందులో ఫస్ట్ అయితే ఇదన్నమాట. 3 రకాలు చూపిస్తాను, మీకు ఏది ఈజీగా అనిపిస్తే అది ఫాలో అయ్యి చేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఫస్ట్ నేను చూపించేది అయితే కొంచెం కష్టంగా అనిపిస్తుంది, మరంత కష్టమేం కాదులేండి, కానీ తిప్పుకోవడానికి ఫ్రై చేసుకోవడానికి కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది అనమాట. అలాగే మొత్తం బ్రెడ్ ప్యాకెట్ ఉంది కదా, అట్లా మొత్తం బ్రెడ్ని ఇట్లా ఫ్రై చేసేసుకోవాలి. మొత్తం ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా పెట్టేసుకొని 4 4 పీసెస్గా, అంటే తొందరగా అయిపోతుందని 4 4 పీసెస్ పెడుతున్నాను. లేదు మీకు టైం ఉంటే 2 2 పీసులైనా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ప్యాన్ పైన ఇంకో 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా కోడిగుడ్డు బ్యాటరు, అదైతే ఆమ్లెట్ లాగా అయితే వేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా కలిపేసుకొని ఆమ్లెట్ లాగా అయితే పెనం మొత్తం పెద్ద ఆమ్లెట్ లాగా వేసేసుకోవాలి. మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి.
ఇప్పుడు మనం కాల్చి పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా బ్రెడ్ని, అది కూడా ఒక సైడ్ ఒత్తుకుంటూ రెండో సైడ్ పెట్టుకోవాలి. అంటే 2 సైడ్స్ అనేది ఎగ్ బ్యాటర్ పడుతుందన్నమాట బ్రెడ్కి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మొత్తం ఫ్రై అవ్వనివ్వాలి, బాగా కాల్చుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని బాగా కాల్చుకోవాలన్నమాట. ఇలా కాల్చుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ కొంచెం కష్టంగా, అంటే 4 బ్రెడ్లు పెట్టాం కాబట్టి మనం ఫోల్డింగ్ చేసుకోవడానికి కానీ తిప్పుకోవడానికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది, హెవీగా కూడా అనిపిస్తుంది అనమాట. ఇదొక ప్రాసెస్ అండి. అంటే లోపల వైపు బాగా కుక్ అవ్వడానికి ఇట్లా ఫోల్డింగ్ చేసిన తర్వాత కూడా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. లోపల కూడా ఈవెన్గా బాగా కుక్ అవ్వడానికి అర నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైస్ని ఇంకో ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. అంతే అండి. ఇప్పుడైతే మనం తీసేసుకుందాము. ఇది ఒక ప్రాసెస్ అనమాట బ్రెడ్ ఆమ్లెట్. కాకపోతే ఇది కొంచెం ఇబ్బంది అంటే కష్టంగా అనిపిస్తుంది తిప్పుకోవడానికి కానీ ఫోల్డ్ చేసుకోవడానికి కానీ, కానీ మరీ లావుగా అట్లా కనిపిస్తుంది కదా. సో ఇంకో ప్రాసెస్ వచ్చి అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మన ఏ ఆమ్లెట్ వేసుకున్నాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో ఆమ్లెట్లు వేసేసుకోవాలి. ఎప్పుడైనా ప్యాన్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. సేమ్ ఇందాక ముందు చెప్పాం కదా అదే ప్రాసెస్ అండి. పెద్ద ఆమ్లెట్ లాగా వేసేసుకొని ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ ఇందులో అయితే 2 పెడుతున్నామండి. 2 బ్రెడ్లు మాత్రమే పెట్టామన్నమాట. దీన్ని కూడా ఎట్లాగే సేమ్ ప్రాసెస్లో ఒక సైడ్కి ఒత్తుకుంటూ రెండో సైడ్ మార్చుకోవాలి.
ఇది కొంచెం ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుందండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి, అది కాలనివ్వాలి. ఇలా కాలిన తర్వాత మనం ఆమ్లెట్ అయితే తిప్పేసుకోవాలి. ఇది సెకండ్ ప్రాసెస్ అండి. ఇది కొంచెం ఈజీగా ఉంది కదా, సో ఇదైతే చాలా బాగుంటుంది అనమాట. అంటే తక్కువ టైంలో బాగా చేసుకోవచ్చు అనమాట. 2 బ్రెడ్ స్లైసులు పెట్టి ఇది 2 సైడ్స్ దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలంటే లోపల బాగా కుక్ అవ్వడానికి 2 సైడ్స్ మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 సైడ్స్ కాలిన తర్వాత తీసేసుకోవాలండి. ఇప్పుడు థర్డ్ అయితే చూపిస్తున్నాను. ఇదైతే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ వంట రాని వాళ్ళు కూడా ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్. ఇలా ఎగ్ బ్యాటర్ ఉంటుంది కదా, అందులో అయితే మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ ఉంది కదా, అది డిప్ చేసి ఫ్రై చేసేసుకోవడమే అండి. ఇది వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ టిఫిన్స్ లేనప్పుడు ఇట్లా వాళ్ళే చేసేసుకోవచ్చు అనమాట. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ ఇదైతే. ఇలా పెట్టేసుకోవాలి. నాకు ఎగ్ బ్యాటర్ మిగిలింది కాబట్టి ఇంకా దీని మీద అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇలా వేసేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెయ్యి కూడా 1 టేబుల్ స్పూన్ వేసేసుకొని బాగా ఫ్రై అవ్వనిచ్చి ఇంకో సైడ్కి అయితే తిప్పుకోవాలి.
చూసారు కదా ఎంత బాగా ఈజీగా వచ్చిందో. ఇది థర్డ్ టిప్ అయితే చాలా ఈజీగా ఉంటుందండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. మనకి టైం లేనప్పుడు, ఏదైనా బాగా ఆకలేస్తున్నప్పుడు, పింట్లో దోశ పిండి కానీ అట్లా ఏం లేనప్పుడు ఇట్లా ఎగ్స్ బ్రెడ్ ఉంటే సరిపోతుంది, ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇదైతే థర్డ్ ఇట్లా రెండు సైడ్లు బాగా కాల్ చేసుకున్న తర్వాత తీసేసుకోవడమే అండి. అంతే అండి, చాలా సింపుల్గా బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసేసుకున్నాం. చూసారు కదా వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, 3 టైప్స్ బ్రెడ్ ఆమ్లెట్. ఇవి లాస్ట్ వేసినవి, ఒక్కొక్క పీస్ వేసాం కదా. సో ఎగ్ బ్యాటర్లో డిప్ చేస్తూ ఇది రెండు రెండు స్లైస్లు పెట్టేసాం కదా అది. సో మొత్తం 3 వెరైటీస్ బ్రెడ్ ఆమ్లెట్ చూసేసారు కదా. చాలా అంటే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి.